అబద్ధాల ఫ్యాక్టరీని కట్టుకున్న నరేంద్ర మోడీ అబద్ధాలను ఆ ఫ్యాక్టరీ నుంచి ఉత్పత్తి చేస్తూ అందరి బీజేపీ నాయకుల చేత పచ్చి అబద్ధాలు ఆడిస్తున్నాడని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు తీవ్రంగా విరుచుకుపడ్డాడు నరేంద్ర మోడీ పైన. ఎందుకు విరుచుకుపడ్డాడు అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో ముస్లిం పాకిస్తాన్ మేనిఫెస్టో లాగా మేనిఫెస్టో ముస్లిం లీగ్ మేనిఫెస్టో లాగా ఉందంటూ మోడీ చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపడుతూ, నీ అబద్ధాల ఫ్యాక్టరీ అన్ని సమయాల్లో నీకు మంచి చేకూర్చదు, నీ అబద్ధాల ఫ్యాక్టరీ నిన్ను బొందబెడుతుందో అంటూ మల్లికార్జున ఖర్గే మల్లికార్జున ఖర్గే చాలా పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు. శనివారం అస్సాం జిల్లాలో జరి అస్సాంలో ఒక జిల్లాలో జరిగినటువంటి ప్రచారంలో భాగంగా మాట్లాడినటువంటి మల్లికార్జున ఖర్గే నిరుద్యోగం అనేది ఈ దేశానికి పెను ప్రమాదంగా మారిందని, ఆ నిరుద్యోగాన్ని పొంచి పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ అబద్ధాలతోని సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఈ దేశాన్ని చక్కదిద్దుతాని, ప్రతి నల్లధనాన్ని తీసి అంటే నల్లధనాన్ని వెలికి తీసి ఈ దేశంలో ఉన్న ప్రతి పేదవాని కుటుంబంలో అంటే ప్రతి వా ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అని చెప్పి ప్రజలకు అబద్ధాలు చెప్పి నమ్మించి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ భారతదేశం లోపల ఉన్నటువంటి ప్రజలను మోసం చేసిండు. కాబట్టి ఇక్కడ భారత భారతదేశంలో ఉన్నటువంటి అంటే పేదలను నమ్మించడానికి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాడు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఆ విధంగా అంటూ ప్రతిరోజు కాంగ్రెస్ మీద అబద్ధం ప్రచారం. ఈరోజు నేటిన నేడు వరుసగా కాంగ్రెస్ మేనిఫెస్టో పైన దేశంలో ఉన్న ఎనభై శాతం మంది ప్రజల యొక్క ఆస్తులను గుంజుకొని పద్దెనిమిది శాతం ఉన్న ముస్లింలకు పంచుతుందని చెప్పి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. నరేంద్ర మోడీ భయాందోళన చెందుతా ఉన్నాడు. అధికారం లేకుండా నరేంద్ర మోడీ ఉండలేని పరిస్థితిలో ఉన్నాడు. రాహుల్ గాంధీ భారత్ జోడో కలిపి దేశాన్ని కలుపుతుంటే నరేంద్ర మోడీ మాత్రం భారత్ చోడో అనే విషయాన్ని భారత్ తోడో అనే తోడో అనే విధానంతో పనిచేస్తూ ఉన్నాడు. భారత్ను తోడో అంటే విభజించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నరేంద్ర మోడీ చేసినటువంటి ఒక మంచి పనిని చూపించాలని చెప్పి ఈ దేశంలో పేద ప్రజలు కట్టిన డబ్బులను తిరిగి వాళ్లకు ఇచ్చినటువంటి పథకం ఏదో చూపించాలని చెప్పి పెద్ద ఎత్తున మల్లికార్జున ఖర్గే నరేంద్ర మోడీ పైన విరుచుకుపడ్డాడు. ఖచ్చితంగా నరగ నరేంద్ర మోడీ రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ చేతిలో చిత్తు చిత్తుగా ఇండియా కూటమి చేతిలో ఓడిపోతా ఉన్నాడు. అధికారానికి దూరం అవుతున్నాడు భయంతోనే నరేంద్ర మోడీ వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ను గెలిపించుకొని ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిందిగా మల్లికార్జున ఖర్గే ఈ దేశంలో ఉన్న యువతలకు, నిరుద్యోగులకు అందరికీ పిలుపునివ్వడం జరిగింది.